మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలు. పరమ పవిత్రమైనటువంటి తిరుప్పావైలోని మూడవ పాసురాన్ని పారాయణం చేసుకుని శ్రీ ఆండాళ్ తల్లి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఈ మూడవ పాసురం విశేషమైనటువంటి పాసురం. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి శ్రీమన్నారాయణుడి యొక్క దశావతారాలలోని ఒకటైన వామనావతారాన్ని ప్రస్తుతిస్తూ ఉన్నారు. అలాగే ఈ మార్గశీర్ష వ్రతాన్ని ఆచరించే వారికి పరమాత్ముడు ఏ విధమైనటువంటి ఫలాన్ని అనుగ్రహిస్తాడో కూడా చక్కగా వివరిస్తూ ఉన్నారు. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంబావైక్కు చ్చాత్తి నీరాడినాల్ తీంగిన్రి నాడెల్లాం తింగల్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం సెన్నెలూడు కయలుగళ పూంగువళై పోదిల్ పొరివండు కణ్పడుప్ప తేంగాదే పుక్కిరుందు సీర్తములై పత్తివాంగ కుడం నిరైక్కుం వల్లల్ పెరుం పశుక్కల్ నీంగాద సెల్వం నిరైందు ఏలోరెంబావాయ్. ఇందులో వామనావతారంగా శ్రీమన్నారాయణుడు ఇంద్రుడికి స్వర్గాన్ని ఇప్పించటం కోసం బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కినటువంటి సందర్భం. బలిచక్రవర్తి వద్దకు వామనావతారంలో వచ్చి మూడడుగుల నేల అడిగాడు. బలిచక్రవర్తి సమ్మతించాడు. వెంటనే వామనుడు త్రివిక్రమావతారం దాల్చి భూమిని, సమస్త బ్రహ్మాండాన్ని రెండడుగులతో కొలిచి మూడవ అడుగు బలిచక్రవర్తి తలపై ఉంచాడు. ఆ పరమాద్భుతమైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడి పాదాల్ని, ఆ శ్రీమన్నారాయణుడి నామాల్ని కీర్తించినట్లయితే ఎవరైతే ఈ మార్గశీర్ష వ్రతాన్ని పరమభక్తితో ఆచరించి ప్రాతకాలాన్ని స్నానం చేసి ఆ నారాయణుని నామాల్ని, నారాయణుని పాదాల్ని ప్రార్థిస్తారో వారికి సకల సమృద్ధి కలుగుతుందంటూ ఆండాళ్ తల్లి చెప్తోంది. ఒక్కసారి ఆ వామనుడు త్రివిక్రముడైనటువంటి సందర్భాన్ని పోతన అద్భుతంగా తెలుగులో అనువదించడం జరిగింది.
ఇంతింతై ఒటుడింతయై మరియు తానింతై నభోవీధిపైనంతై తోయద మండలాభ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువుని పైనంతై మహర్వాటి పైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. వామనుడు త్రివిక్రముడై ఆకాశాన్ని, మబ్బుల్ని, సూర్యచంద్రుల్ని, ధ్రువుణ్ణి, మహర్లోకాన్ని, సత్యలోకాన్ని క్రమక్రమంగా అలా దాటిపోతూ బ్రహ్మాండమంతా ఆయన పాదాలు ఆక్రమించాయి. అలాంటి ఆ త్రివిక్రముడి యొక్క పాదాలను, ఆయన నామాల్ని కీర్తిస్తూ మార్గశీర్ష వ్రతాన్ని ఆచరించే వారికి ఈతి బాధలు లేకుండా దేశమంతా నెలకు మూడు వానలు సమృద్ధిగా కురుస్తాయి. అంటే వర్షాలు అలా అనుగుణంగా కురవడం వల్ల పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయి. ఎలా అయితే వామనుడు త్రివిక్రముడుగా ఎదిగాడో అలా పంట చేలలో ఆ పంటలు పెరిగి పెద్దవై ఆ చేలల్లో చేపలు త్రుళ్ళిపడుతూ ఉంటాయి. అంటే పొలాల్లో అంత సమృద్ధిగా నీరు లభిస్తోందట. అంతేనా, పూచిన కలువ పువ్వులో అందమైనటువంటి తుమ్మెదలు ఆ మకరందాన్ని గ్రోలి మత్తెక్కి నిద్రిస్తూ ఉంటాయట. అలాగే పశువుల కొట్టం అంటే గోశాలలోకి వెళ్ళి ఆ గోమాతల యొక్క పొదుగలా పట్టుకుంటే చాలు, ధారగా క్షీరం పాలు అలా వర్షిస్తూ ఉంటాయి. అంటే ఆ ఆవులకు తగినంత తగినటువంటి పోషణ లభిస్తుంది. అలా శ్రీమన్నారాయణుడు పాడి పంటలను అనుగ్రహిస్తాడు. ఇందులో ఒక విశేషం ఏమిటంటే, గోమాతలు మనకు అవసరమే, కానీ కలువ పూలలో నిద్రించే తుమ్మెద అంటే అవి కూడా మకరందాన్ని గ్రోలెక్కి గ్రోలి మత్తెక్కి నిద్రిస్తున్నాయి అంటే మన చుట్టూ ఉండే పర్యావరణములోని సమస్త జీవజాలము కూడా సుభిక్షంగా సుఖంగా ఉండాలని కోరుకోవటం. శ్రీమద్భాగవతంలో బలరామకృష్ణులు మధురకు వెళ్ళినప్పుడు అక్కడ మాలాకారుడైనటువంటి మాలలే అటువంటి సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మకు మాలలు అర్పిస్తాడు. శ్రీకృష్ణుడు సంతోషించి ఏం కావాలో కోరుకోమంటే, నీ పాదకమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే అని ప్రార్థిస్తాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడి యొక్క పాదాలను, ఆ పాదాల సేవ, అలాగే భగవద్భక్తులతో సత్సంగం, తరువాత భూతదయ, అది కూడా అంతులేనటువంటి భూతదయను కోరుకున్నాడు. అలాంటి భూతదయ మనకు ఉన్నప్పుడే మనతో పాటు సమస్త జీవజాలము కూడా ఈ సృష్టిలో సుఖంగా మనగలుగుతుంది. కాబట్టి మనం అజ్ఞానంతోనో అమాయకంతోనో జంతుబలుల పేరు చెప్పి జంతువుల్ని హింసించడం, మన రుచి కోసం మాంసాహారం కోసం జంతువులను బలి చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. మరి ఈ వ్రతాన్ని ఆచరించడంలో ఉండే విశేషం, ఎలాంటి ఈతి బాధలు లేకుండా లోకం సుభిక్షంగా ఉండడం. ఇందులో ఈతి బాధలు అంటే లోకంలో ఆరు రకాలుగా చెప్తారు. ఒకటి అతివృష్టి, రెండు అనావృష్టి, ఎలుకలు, చిలుకలు, మిడతలు, దుష్టులగు రాజులు. వీరందరినీ తప్పించుకున్నాకే రైతుకు ఆ పంటల నుంచి వచ్చేటటువంటి ఫలితం. కాబట్టి ఈ ఆరు ఈతి బాధలు ఈ ఆరు ఈతి బాధలు రైతులకు సంబంధించి. అయితే ఇందులో నిగూఢంగా భక్తికి సంబంధించి ఈతి బాధలు ఏమిటంటే, ఒకటి దేహాత్మ బుద్ధి, రెండు నేను స్వతంత్రుణ్ణి అనేటటువంటి బుద్ధి, మూడు పరమాత్మ ఇతరులకు చెందినవాడనే బుద్ధి, తనను తాను రక్షించుకోగలను అనే బుద్ధి, శరీర బంధువులే బంధువులు, నిజమైన బంధువులనే బుద్ధి, శబ్దాది విషయాలను అనుభవించాలి, ఈ లోకంలో ఉండేటువంటి భోగాలన్నీ అనుభవించాలి అనే ఈ బుద్ధి. ఈ ఆరు ఈతి బాధలు. ఎప్పుడైతే మనం మార్గశీర్ష వ్రతం ఆచరిస్తామో అప్పుడు శ్రీమన్నారాయణుడు ఈ ఈతి బాధల నుంచి తొలగిస్తాడు. అంటే పరమేశ్వరుని యొక్క కృప మనపై ప్రసరించగానే మనకి బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే సత్యం బోధపడుతుంది.
ఇక నెలకు మూడు వానలు కురియడం అంటే నేను పరమాత్మకే తప్ప ఇతరులకు చెందినవాడను కాను అనే బుద్ధి కలగటం. అలాగే పరమాత్మయే తప్ప ఇతరమైన ఉపాయము లేదు అనే బుద్ధి కలగడం. పరమాత్మానుభవము తప్ప ఇతరమైనది నాకు రుచింపదు అనే బుద్ధి కలగడం. ఇవి మూడు వానలు. అలాగే అక్కడ క్షేత్రం, పొలము అంటే ఇక్కడ మన శరీరం. క్షేత్రమున అంటే ఆ పొలాలలో పుష్కలంగా నీరుందని చెప్పాం. ఇక్కడ నీరు అంటే పరమాత్మ, చేపలు అంటే భగవత్ అభ్యాసం, భగవద్ ధ్యానము చేసేటటువంటి భక్తులు. అలాగే నీటిలో కలువలు అనగా ఆ నీటిలో ఉండే కలువలు జీవుల యొక్క హృదయాలు, అందులో ఉండే తుమ్మెదలు లక్ష్మీనారాయణులు. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.